ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా దీపావళి పండుగ సంబరాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అనంతపురం జిల్లాలో శ్రీనగర్ కాలనీలో పెద్ద ఎత్తున దీపావళి పండుగ సంబంధించిన క్రాకర్స్ స్టాల్స్ని ఏర్పాటు చేశారు. గతంతో పోల్చుకుంటే ఈసారి ట్వంటీ థర్టీ పర్సెంట్ రేట్స్ కూడా హైక్ అయినాయని చెప్పేసి వ్యాపారస్తులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో వ్యాపారస్తులు, షాప్ నిర్వాహకులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, అసలు షాప్స్ బిజినెస్ ఎలా ఉంది? అసలు పండుగ ఇంకో మరుసటి రోజే ఎలా ఉంది అసలు బిజినెస్?
బిజినెస్ అయితే గతంతో పోల్చుకుంటే చాలా స్లోగానే ఉంది. ఈ పాలిటికి కనీసం కిటకిటలాడుతానల్లా ఈ ప్రాంతం. మీరు కానీ చూస్తే నిర్మానుష్యంగా కొద్దిగా స్లో ప్రాసెస్లో ఉంది. ఎందుకు కారణం అంటే గతంతో కంపేర్ చేసుకుంటే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ రేట్లు పెరిగాయి. పెరిగిన రేట్ల పైన మేము దాన్ని మెయింటెనెన్స్ చేసి అడ్జస్ట్ చేసుకొని పబ్లిక్ ఇబ్బంది కలక్కోకుండా మేము దాన్ని బ్యాలెన్స్ చేసుకొని సేల్స్ చేస్తూ ఉన్నాము. బట్ కాకపోతే ఇప్పటికి కూడా జనాలు బయటికి వచ్చి క్రాకర్స్ తీసుకోవడానికి ఇంకా ఇంట్రెస్ట్ చూపడం లేదు. అది ఇంకా కొద్దిగా చల్లబన్నాక ఏమన్నా ఫ్లోటింగ్ పెరుగుతుంది అనుకుంటాను బిజినెస్.
అయితే ఏదైతే ఇప్పుడు జిఎస్టీ కూడా తగ్గింది, సేల్స్ ట్యాక్స్ కూడా తగ్గిందని చెప్తున్నారు. అయితే మరి ఇంకా మరీ కూడా ఆ స్టాక్ ఎక్కువ ఉందంటున్నారు, ఇంకా అయిపోలేదు అంటున్నారు. అంటే సేల్స్ ట్యాక్స్ జిఎస్టీ తగ్గినప్పటికీ కూడా రేట్లు ఎందుకు హైక్లో ఉన్నాయి?
సేల్ ట్యాక్స్ జీ జిఎస్టీ విషయంకి వస్తే జిఎస్టీ విషయము జిఎస్టీ మాతో ట్వంటీ ఫైవ్ థౌసండ్ కట్టాము మేము. తగ్గింది కదా సార్ జిఎస్టీ, గతంలో కూడా ట్వంటీ ఫైవ్ కట్టించుకున్నారు, ఈ ఇయర్ తగ్గింది కదా అని అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే తగ్గిండేది మామూలు జనరల్ బిజినెస్కి, ఇక్కడ జరిగిండేది వచ్చేసి ఇక్కడ మీకు వస్తున్నది మామూలు business, two days temporary licence మీకు ఉన్నది కదా, దానికి ఏం సంబంధం లేదు అన్నట్లా చెప్పేసాను.
రైట్ సార్ చెప్పండి, బిజినెస్ ఎలా ఉంది? అంటే పెద్ద దాదాపు గత ఏడాది కంటే ఈ ఏడాది ఎక్కువగా కూడా షాప్స్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఆ బిజినెస్ ఏ విధంగా ఉంది? చూస్తుంటే మొత్తం కూడా ఖాళీగా ఉన్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆ టైం అప్పుడే మూడు అవుతుంది. ఇప్పటికి కూడా ఇప్పటికి గడిస్తే ఒక రోజు గడిస్తే పండగ ఉంది. ఇప్పటికీ చాలా స్లోగా బిజినెస్ నడుస్తుంది. ఏంటి
బిజినెస్ అయితే చాలా స్లోగానే ఉంది. జనాలు కానీ చాలా తక్కువగా ఉన్నాయి. షాపులు ఎక్కువ అవడం వల్ల ప్లస్ రేట్లు కానీ విపరీతంగా గత ఏడాదికి ఇప్పటికి చాలా పెరిగిపోయినాయి. జిఎస్టీ అది తగ్గినది అని అంటున్నారు, కానీ ఇప్పుడు మేమైతే జిఎస్టీకి ఒక్కొక్క షాప్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు పే చేసినాము. ఇవన్నీ మేము ప్రజల మీదకే భారం వేయాల్సిందే అవసరం వస్తుంది. రేట్లు అయితే భారీగా పెరిగినాయి. జన సందడి కూడా తక్కువగా ఉంది గతంతో పోలిస్తే. షాపులు కూడా విపరీతంగానే. మరి ఇప్పుడు వరకు అయితే చాలా ఫిఫ్టీ పర్సెంట్ అయిపోవాల్సిండేది సరుకు, ఏమీ జరగట్లేదు, చాలా స్లోగా ఉంది.
ఓకే, ఇక్కడ అధికారుల ఏర్పాట్లు కావచ్చు, ఫైర్ సేఫ్టీ మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అసలు
ఇవైతే బాగానే ఉన్నాయి అంటే
ఏర్పాట్లు?
వీళ్ళ పర ఏర్పాట్లు. మరి కొద్దిగా రేట్లు అవి ఇక్కడ ల్యాండ్ది కానీ ఒక్కొక్క రూముకి కానీ చాలా రేట్లు ఎక్కువ చాలా పెట్టినారు. అవి కొద్దిగా తగ్గించి ఇది చేస్తే గతంతో పోలిస్తే ఈసారి డిపార్ట్మెంట్ పరంగా కానీ కొద్దిగా ఏర్పాట్లు బాగానే చేసినారు. సై ఫైర్ సేఫ్టీ కానీ రెవెన్యూ వాళ్ళ పరంగా కానీ బాగానే ఉండినాయి.
ఓకే, అంటే ఇప్పుడు జిఎస్టీ కాకోకుండా ఇరవై ఐదు కాకుండా అదనంగా షాప్కి ఏమైనా పే చేశారా? ఎందుకంటే దాదాపు ఒక షాప్ నిర్వహణకు ఆ నలభై వేలు పే చేస్తూ తర్వాత మొత్తం ఓవరాల్గా లక్ష వస్తుంది అంటున్నారు. ఏంటి అసలు?
అదైతే వాస్తవమేనండి. ఒక్కొక్క షాప్కి నలభై వేల రూపాయలు చెల్లిస్తూ మరి దీనికి దానికి ఏర్పాట్లకి దానికి కూడా డబ్బులు అవుతున్నాయి. ప్లస్ ట్యాక్సులు అవన్నీ కలిపి ఫైర్ వాళ్ళు కట్టడము, పోలీసు వాళ్ళది, ప్లస్ జిఎస్టీది అంతా కలిపి లక్ష వరకు వస్తుంది. అది వాస్తవమే.
అన్న చెప్పండి, ఏంటి అసలు కొనుగోలుదారులు ఉన్నారు, ఎంత ఉన్నాయి రేట్స్, ఎలా ఉన్నాయి, ఏంటి పరిస్థితి ఇక్కడ?
ప్రస్తుతానికి రేట్లు అయితే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి. ఇది ప్రజలకి ప్రజల మీద భారం పడుతుందనే పడుతుంది. కానీ ఫెస్టివల్ కాబట్టి ఖచ్చితంగా తీసుకునే పరిస్థితి ప్రజల్లో ఉంది.
రైట్, ఇది ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు చెప్తున్నారు. ఏదైతే గతంతో పోల్చుకుంటే అత్యధికంగా దాదాపు ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ బాణాసంచా రేట్లు పెరిగినాయని చెప్తున్నారు. ఏదైతే షాప్ నిర్వాహకులు కూడా ఆ షాప్కి నలభై వేలు చెల్లిస్తూ అలాగే తగ్గిన జిఎస్టీ అని చెప్తున్నప్పటికీ కూడా జిఎస్టీ ఒక్కొక్క షాప్కి ఇరవై ఐదు వేలు పే చేస్తున్నాము. అదనంగా ఇక్కడ షాప్ ఏర్పాటు చేసుకోవడానికి వాటర్ కావచ్చు, ఫైర్ సేఫ్టీ సిబ్బంది, అలాగే డ్రమ్ములు, వాటరు, ఇసుక ఇలాంటివన్నీ పెట్టుకోవడానికి సుమారుగా ఒక షాప్ ఏర్పాటు చేసుకోవాలంటే లక్ష రూపాయల వరకు ఖర్చు వస్తుందని చెప్తున్నారు. ఏదైతే పెట్టుబడిలో మరో లక్ష అదనంగా పెట్టాల్సి వస్తుందని చెప్తున్నారు. గతంతో పోల్చుకుంటే గతంలో కేవలం ఎనభై నుంచి తొంభై షాపులు మాత్రమే ఏర్పాటు చేసేవాళ్ళు. అయితే ప్రస్తుతం ఏకంగా నూట ఇరవై షాపులు ఇక్కడ వెలిసాయి. దాదాపు నూట ఇరవై షాపులు వెలిచడంతో కూడా పోటీ తీవ్రత పెరిగినప్పటికీ కూడా రేట్స్ ఎక్కడా కూడా తగ్గకోకుండా ట్వంటీ థర్టీ పర్సెంట్ హైక్ అయినాయని చెప్తున్నారు. అయితే వినియోగదారులు కూడా పెద్ద ఎత్తున ఒకరోజు వ్యవధిలోనే పండగ ఉన్న నేపథ్యంలో కూడా ఇప్పటికీ కూడా బిజినెస్ చాలా డల్గా ఉందని చెప్తున్నారు. అయితే ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ బిజినెస్ కావాల్సింది, అలాంటిది కనీసం ట్వంటీ టు థర్టీ పర్సెంట్ కూడా బిజినెస్ కావాలని చెప్తున్నారు. ఏదైతే ఈరోజు సాయంత్రం కావచ్చు, రేపు పండగ రోజు ఉదయము ఆ బిజినెస్ అవుతుందని వీళ్ళు ఆశ ఆశాజనకంగా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా అదనంగా వసూలు చేస్తున్న జిఎస్టీ తగ్గిందని చెప్పినప్పటికీ కూడా అదనంగా వసూలు చేస్తున్న డబ్బులు ఎవరు తీసుకుంటున్నారు, ఎక్కడికి ఈ డబ్బులు వెళ్తున్నాయి అంటే షాపు నిర్వహణకు కేవలం నలభై వేలు అంటున్నారు, తర్వాత జిఎస్టీకి ఇరవై ఐదు వేలు అంటున్నారు, మిగతా ఖర్చులన్నీ కలిపి లక్ష రూపాయలు అంటున్నారు. ఈ డబ్బులంతా కూడా ఎవరు తీసుకుంటున్నారు ఏంటి అన్నది ఆ షాపు నిర్వాహకులకు కూడా తెలియని పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ దీపావళి పండుగను జరుపుకోవాలనుకున్న వినియోగదారులు పెద్ద ఎత్తున ఆ అనంతపురం నగరం శ్రీనగర్ కాలనీలో ఏర్పాటు చేసిన క్రాకర్ షాప్స్కి అయితే కూడా వస్తున్నారు. అయితే ఆ చిన్న చిన్న పెద్ద తేడా లేకుండా పిల్లలందరూ కూడా దీపావళి పండుగ సంబరాలు జరుపుకునేందుకు ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా సిద్ధమైనప్పటికీ కూడా ఆ ఏదైతే బాణాసంచా వ్యాపారంలో మాత్రం బిజినెస్ ఇంకా సరిగా జరగలేదని చెప్పి చెప్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ అఖిల్తో Raviteja, mega nine news, Anantapuram.